రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ వచ్చి నూట ఎనభై రూపాయల దాకా అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల దాకా అమ్మకాలు. ఈ రేట్లు అనేది రోజు రోజు డౌన్ అయిపోతున్నాయి. ఈ బయట రాష్ట్రాల బండ్ల వల్ల కొద్దిగా రేట్ అనేది భారీగా పడిపోతుంది. అలాగే కలకడ టమాటా మార్కెట్లో రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ వచ్చి నూట డెబ్బై రూపాయల దాకా అమ్మారు. అలాగే యావరేజ్ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై, నూట ఇరవై దాకా అమ్మారు. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ నూట యాభై ఐదు రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మారు. యావరేజ్ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై దాకా అమ్మారు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ నాలుగు ఇరవై దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల నుంచి మూడు, మూడు పది, మూడు ఇరవై దాకా అమ్మారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.